హాయ్ అండి, పర్ఫెక్ట్ కొలతలతో వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. 2 సార్లు కడిగి నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి గరం మసాలా, అలాగే 4 బిర్యానీ ఆకులు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక ఆనియన్ తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్కి బదులు మీరు నార్మల్ రైస్ని కూడా యూజ్ చేసి చేసుకోవచ్చు. సేమ్ కొలతలు ఫాలో అవుతూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఆనియన్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా కాస్త ఫ్రై అయినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఒకవేళ మీకు అన్నీ లేకపోతే మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్తోనే చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, నిజంగా ఫ్యాన్స్ అయిపోతారనమాట, అంత బాగుంటుంది పులావ్ అయితే. ఇప్పుడు వీటిలోకి ఒక స్పూను సాల్ట్ని వేసుకుందాం. సాల్ట్ని వేసుకోవడం వల్ల కూరగాయల్లో ఉన్న వాటర్ అనేది మనకి బయటకు వచ్చేసి కాస్త తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కాస్త ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ నార్మల్ రైస్కి కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చధనియాల పొడి వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని మరిగించుకోవాలి. మనకి ఎసరు రాగానే ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్లోని వాటర్ మొత్తం వంపేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఏమి డ్రాప్స్ కూడా ఉండకూడదు. ఇప్పుడు వీటిని ఎసరులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనం కలిపేటప్పుడు కొంచెం స్మూత్గానే కలుపుకోవాలి, లేదంటే బాస్మతి రైస్ విరిగే ఛాన్స్ ఉంది కదా. ఇప్పుడు మధ్యలో ఒక్కసారి కలిపేసుకొని ఎసరు దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి ఎసరు దగ్గర పడింది అనిపిస్తుందో స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనకి పూర్తిగా తగ్గిపోతుంది, అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అన్నమాట. దాదాపు మనకి రైస్ ఉడికిపోయింది, ఎసరు కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఇందులోకి కాస్త కసూరి మేతి, కొంచెం కొత్తిమీరతో పైన చల్లేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.